Andhra Pradesh రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి విజయం సాధించిన నరసాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు ఏపీ ప్రభుత్వంపై చేసిన సుదీర్ఘ పోరాటం తర్వాత నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు ఆయన తన రాజీనామా లేఖను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పంపించారు. ఇక ఈ రాజీనామా లేఖలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడిన నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు. తన పార్లమెంటు సభ్యత్వానికి టార్గెట్ చేసి తనపై అనర్హత వేటు వేయడానికి మహమ్మద్ గజనీ తరహాలో అనేక సార్లు దండయాత్ర చేసి ఎన్నో వ్యయ ప్రయాసాలకు లోనైనప్పటికీ అవి మీకు అనుకున్న ఫలితాన్ని ఇవ్వలేదని తన రాజీనామా లేఖలో రఘురామకృష్ణంరాజు పేర్కొన్నారు. మీరు మీ దుర్మార్గమైన చర్యలతో నాపై దాడి చేసిన ప్రతిసారి నేను మరింత పాజిటివ్గా ముందుకు వెళ్లానని, మరింత బలోపేతమయ్యానని, చాలా సమర్థవంతమైన చర్యలను తీసుకున్నానని, నరసాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం, నరసాపురం పార్లమెంటు నియోజకవర్గంలోని వివిధ నియోజకవర్గాల అభివృద్ధి కోసం కృషి చేశానని పేర్కొన్నారు. మీ భయంకరమైన దాడి మధ్యలోనూ నేను ప్రజలు ప్రశంసించే విధంగా పనిచేయగలిగానని ఎంపీ రఘురామకృష్ణంరాజు పేర్కొన్నారు. ప్రజల కోసం మంచి చేయగల, బలంగా పనిచేయగల నాయకుడిగా నేను ముద్ర వేసుకున్నాను అని చెబుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని, నా రాజీనామాను అంగీకరిస్తూ మీ స్పందన కోరుతున్నాను అంటూ రఘురామకృష్ణంరాజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి లేఖ రాశారు. ఇక ఇది ప్రతి ఒక్కరికి ప్రజాక్షేత్రంలోకి వెళ్లవలసిన టైం అని పేర్కొన్న రఘురామకృష్ణంరాజు తన లేఖ ద్వారా మన ఇద్దరికీ ఈ అసహ్యకరమైన రక్షణ లేని బంధం నుండి ఒక్కసారే విముక్తి లభిస్తుందని పేర్కొన్నారు.